హైదరాబాద్ మరియు rajasthan మధ్య జరిగిన మ్యాచ్ సినిమా థ్రిల్లర్ని తలపించింది. చివరి వరకు ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్లో SRH ఒక్క పరుగు తేడాతో విజయం సాధించింది. నిన్న జరిగిన మ్యాచ్లో చాలా మంది rajasthan గెలుపు అని ఫిక్స్ అయిపోయారు. అయితే ఫస్ట్ బ్యాటింగ్ చేసి టాప్ ఆర్డర్ విఫలం అవ్వకపోతే SRH విజయం ఖాయమని SRH fans అనుకున్నారు. గత రెండు మ్యాచ్ల్లో లక్ష్య ఛేదనలో తడబడ్డ sunrisers నిన్న టాస్ గెలవగానే బ్యాటింగ్ చేయాలని డిసైడ్ అయింది. అభిషేక్ శర్మ 12, అన్మోల్ ప్రీత్ సింగ్ 5 పరుగులు చేసి అవుట్ అవ్వడంతో పవర్ ప్లే ముగిసేసరికి sunrisers 2 వికెట్లు కోల్పోయి 37 పరుగులు మాత్రమే చేసింది. తర్వాత ట్రావిస్ హెడ్ 58 పరుగులు చేసి అవుట్ అవ్వడంతో ఇక టీం బాధ్యత మొత్తం నితీష్ కుమార్ రెడ్డి, క్లాసెన్ తీసుకున్నారని చెప్పొచ్చు. నితీష్ కుమార్ రెడ్డి 30 బంతుల్లో హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసి మొత్తం 76 పరుగులు చేశాడు. క్లాసెన్ 42 పరుగులు చేయడంతో 20 ఓవర్లలో 3 వికెట్లు కోల్పోయి SRH 201 పరుగులు చేసింది. 202 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన rajasthanకు బట్లర్ మరియు కెప్టెన్ సంజులను తొలి ఓవర్లోనే డకౌట్ చేసి షాక్ ఇచ్చాడు భువనేశ్వర్. జైస్వాల్ మరియు పరాగ్ ఇద్దరూ హాఫ్ సెంచరీ చేయడంతో rajasthan విజయం దిశగా దూసుకెళ్తున్న దశలో నటరాజన్ జైస్వాల్ని, కమిన్స్ పరాగ్ని అవుట్ చేశారు. rajasthan విజయానికి చివరి ఓవర్లో 13 పరుగులు అవసరమైంది. అలాంటి కీలక సమయంలో బౌలింగ్ని భువనేశ్వర్కి ఇచ్చాడు కమిన్స్. చివరి ఓవర్లో భువనేశ్వర్ వేసిన తొలి బంతికి అశ్విన్ సింగిల్ తీయగా రెండో బంతికి పావెల్ 2 పరుగులు రాబట్టాడు. మూడో బంతికి 4 కొట్టాడు. తర్వాత రెండు బంతులకి 2 పరుగుల చొప్పున 4 పరుగులు చేశారు. అలా చివరి బంతికి 2 పరుగులు అవసరం కాగా భువనేశ్వర్ ఫుల్ టాస్ వేశాడు. స్ట్రైకింగ్ లో పావెల్ ఉండగా బంతి ప్యాడ్లను తాకి పక్కకు వెళ్ళింది. దీంతో వారు పరుగు తీయగా హైదరాబాద్ అవుట్ కోసం అప్పీల్ చేసింది. అంపైర్ అవుట్ గా ప్రకటించడంతో rajasthan review కోరింది. రివ్యూలో కూడా అవుట్ గా తేలడంతో హైదరాబాద్ ఒక్క పరుగు తేడాతో విజయం సాధించింది. ఇలాంటి ఉత్కంఠభరిత మ్యాచ్ లో వేరే టీంలు గెలిస్తేనేమో మనమే చాలా సెలబ్రేట్ చేసుకుంటాం. అలాంటిది మన SRH win అయినప్పుడు మనమే matchfixing అనడం ఎంతవరకు కరెక్ట్? ఏదేమైనప్పటికీ ఈ మ్యాచ్ లో గెలవడంతో హైదరాబాద్ కి ప్లే ఆఫ్స్ కి వెళ్లే అవకాశాలు ఇంకా సులభమయ్యాయని చెప్పొచ్చు. సినిమా థ్రిల్లర్ ని తలపించిన ఈ మ్యాచ్ ని లైవ్ లో ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. అలాగే ipl regular updates కోసం వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.